srichakram ఇంట్లో ఉంచి పూజిస్తే మీరు ధనవంతులవ్వడం ఖాయం. srichakram అంటే ఏంటి? srichakram పరాన్నజీవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. srichakram గొప్ప కవిత అయిన త్రిపుర సుందరి దేవి యొక్క రూపురేఖలు. srichakram ఒక కేంద్ర బిందువు, ఒక త్రిభుజం, అష్టభుజి, లోపలి వ్యాసార్థం, బయట వ్యాసార్థం, చతుర్భుజం, అష్టాహెడ్రల్, అష్టభుజి, వృత్తం మరియు చతురస్రంతో రూపొందించబడింది. అయితే మధ్యలో ఉన్న బిందువు తర్వాత మొదటి నాలుగు దిగువ మరియు దిగువ త్రిభుజం త్రిభుజాలు ఉన్నప్పుడు నలభై మూడు త్రిభుజాలు కనిపిస్తాయి. చక్రంలో ఎనిమిది రేకులు మరియు పద్నాలుగు రేకులు కలిగిన రెండు చక్రాలు, వాటి చుట్టూ మూడు వృత్తాలు మరియు నాలుగు స్తంభాలతో ఒక చదరపు నాలుగు వైపులా తెరుచుకుంటాయి. srichakra శక్తి అన్ని జీవిత సమస్యలకు మరియు ప్రతికూలతలకు శ్రీచక్రమే సమాధానం. దీన్ని ఉపయోగించే వ్యక్తి ఎవరైనా సరే చాలా సంపద, శాంతి మరియు సామరస్యాన్ని పొందుతాడు. శ్రీయంత్రం జీవితంలో అన్ని అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా వృద్ధి మార్గంలో వెళ్ళడానికి ఇది మీకు సహాయపడుతుంది. srichakram మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల నుండి దూరంగా ఉండటానికి మరియు ఎక్కువ విజయం, సంపద, ఐక్యత మరియు శాంతిని సాధించడానికి ఒక సాధనం. జీవితం మన నియంత్రణలో లేదని చాలామందికి నమ్మకం ఉండొచ్చు. చాలామంది ప్రజలు ఒత్తిడి, మనశ్శాంతి, ఐక్యత లేకపోవడం, ఆందోళన, పేలవమైన పెట్టుబడి, వ్యాపార స్తబ్దత, జీవితం మరియు పనిలో స్తబ్దత, ఆర్థిక ఇబ్బందులు మరియు పదే పదే వైఫల్యాలను అనుభవిస్తారు. srichakram యొక్క దైవజ్యామితిపై సమస్యల జీవితాన్ని చుట్టుముట్టే అన్ని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. శుక్రవారం మీ ఇల్లు, కార్యాలయం లేదా వాహనంలో వ్యవస్థాపించడం ఉత్తమం. srichakram ఇంట్లో శుభ్రమైన, ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంచి పూజలు చేయాలి. బంగారం, రాగి లేదా వెండి రంగులతో చిత్రీకరించిన srichakram మంచిది. srichakram ఎరుపు పువ్వులు మరియు కుంకుమ పువ్వులతో సరళమైన వెయ్యేళ్ల పేరుతో పూజిస్తారు. ప్రతి శుక్రవారం మీ స్థానం నుండి లేవకుండా ప్రార్థించండి. మీరు srichakram యొక్క కొనను చూస్తే వాటిలో ఒకటి మాత్రమే దిగు స్థావరంలో సరిపోతుంది, మిగతా రెండు కేంద్రంగా ఉండవు. ఈ యంత్రం యొక్క ముఖం ఇది పశ్చిమ దిశలో ఉండాలి. నివాసానికి తూర్పు వైపున శ్రీయంత్రాన్ని వ్యవస్థాపించవచ్చు. ఇది ప్రతి చోట కనిపించే ప్రదేశంలో ఉండాలి, ఎందుకంటే ఇది కనిపించే ప్రదేశం నుండి అన్ని ప్రదేశాలను ప్రభావితం చేస్తుంది. srichakram సంపూర్ణ శక్తికి మూలం మరియు సున్నితమైనది మరియు విపరీతమైన అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. ఇది ఒక దైవిక శక్తి.
ఇది గ్రహాలు మరియు ఇతర సార్వత్రిక వస్తువుల ద్వారా విడుదలయ్యే రేడియేషన్ యొక్క ప్రత్యేక విశ్వకిరణాలను తీసుకొని వాటిని సృజనాత్మక జీవులుగా మారుస్తుంది. వీటిని srichakram ఉంచిన పరిసరాలకు బదిలీ చేస్తూ తద్వారా సమీపంలోని అన్ని విధ్వంసక శక్తులను నాశనం చేస్తారు. ఇది తక్కువ సమయంలో మీకు చాలా ప్రయోజనాలను తీసుకువస్తుంది.